సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురంలో వైసీపీ పాలనలో యోహాన్ అనే గృహ నిర్మాణాల కాంట్రాక్టర్ నిర్మాణాల విషయంలో అవినీతికి పాల్పడి అక్రమార్కులు జరిపినట్లు మల్లికార్జునపురం గ్రామస్తులు ఆదివారం మీడియా సమావేశం నిర్వహించి వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇతర ప్రాంతాలకు చెందిన వారికి ప్లాట్లు కేటాయించినట్లు వారు తెలిపారు. ఈ అక్రమాలను జిల్లా మరియు మండల ఉన్నతాధికారులకు గ్రీవెన్స్ సెల్ ద్వారా తెలిపినప్పటికీ పట్టించుకోలేదని వారు తెలిపారు. ఉదాహరణకు విడవలూరు మండలం పార్లపల్లి గ్రామానికి చెందిన ఉప్పనూతుల రమణమ్మ భర్త రమణయ్యకు ఫ్లాట్ నంబర్ 60ను కేటాయించి గృహ నిర్మాణం జరిపారని, అదేవిధంగా రూరల్ మండలం పెద్ద చెరుకూరుకు చెందిన వంగిపూడి వెంకమ్మ భర్త మస్తానయ్యకు ఫ్లాట్ నంబర్ 100ను కేటాయించి గృహ నిర్మాణాలు జరిపారని పేర్కొన్నారు. ఈ కారణంగా స్థానిక పేద గిరిజనులు నష్టపోయారని పేర్కొన్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని గిరిజన సంక్షేమానికి కృషి చేస్తూ ఉండగా గత పాలనలో ఇలాంటి అక్రమాలు చోటు చేసుకోవడం బాధాకరమని వారు పేర్కొన్నారు. జిల్లా ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపి అక్రమాల్ని వెలికితీసి నిందితులను కఠినంగా శిక్షించాలని, అర్హులకు న్యాయం చేయాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ప్రజలందరికీ నా నమస్కారము. మాది మల్లికార్జునపురం, టీపీ గూడూరు మండలం. నేను సిపిఎం పార్టీ తోటపల్లి గూడూరు మండల కమిటీ సభ్యుడిని, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యవర్గ సభ్యుడిని. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా మా మల్లికార్జునపురంలో చల్లా యానాదులు, అదేవిధంగా యానాదులు 24 ఇళ్ళు ఈదూరు ఏహోనని అతను కాంట్రాక్ట్ తీసుకొని 6 పిల్లర్లు వేయాల్సింటే వాటికి 4 పిల్లర్లు వేసి వాటికి పింతి బీమా పోసి వాళ్ళ కాడ 1,00,000 రూపాయలు, అదేవిధంగా 90,000 80,000 బిల్లులు తీసేసుకున్నాడు. మేము హౌసింగ్ ఏ దగ్గరకు పోతే, సార్ ఇది ఏంది ఇంత అమౌంట్ తీసేసి ఉండరు, వాళ్ళు ఇల్లు ఎట్టు కట్టుకోవాలని అడిగితే, అయ్యా వాళ్ళు వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా 1,00,000 రూపాయలు, 80,000, 90,000 మొత్తం డబ్బులు డ్రా చేసుకున్నారు, ఇంకో వాళ్ళకైతే బిల్లులు రావని కూడా చెప్పడం జరిగింది. మేము దాన్ని ఎంఆర్ఓ దృష్టికి, హౌసింగ్ దృష్టికి తీసుకుపోయాము. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ చేసాము. ఏంటంటే వాళ్ళని గిరిజనుల్ని, యానాదుల్ని ఏ ఎదురు ఏమని బెదిరిస్తుంటే మేము ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. హౌసింగ్ ఏ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఏహోను మీ దుక్కున్న చోట చెప్పుకోండి, మమ్మల్ని ఏం పీకలేరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన ఈ అధికారులు వచ్చి కూడా మా మల్లికార్జునపురంలో కూడా సర్వే చేసి వాళ్ళు నిర్ధారణ చేశారు. ఇది నిజంగా అవినీతి జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినా ఎస్ఐ మీద కానీ, అదేవిధంగా హౌసింగ్ ఏఏ మీద కానీ జిల్లా హైకోర్టులో కేసు వేసి వాళ్ళ మీద చాలా ఇబ్బంది పెడతా ఉంటాడు. దీన్ని మేము వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఖండిస్తా ఉన్నాము. వాళ్ళకి రావాల్సినటువంటి 24 ఇళ్ళకి, చల్లా యానాదులకి, గిరిజనులకి వాళ్ళకి మొత్తం ఆ బిల్లులు ఇచ్చి వాటిని బండ పోసే విధంగా కూడా అధికారులు చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, మా మల్లికార్జునపురం నుంచి మూలకొండ దెబ్బకు పోయే కొంతమంది రైతులు పోతూ ఉంటారు దారి అన్నమాట అది. ఆ దారిని కూడా వాళ్ళు వైసీపీ నాయకులు ఈదురు యోహాను అనే అతను కూడా దాన్ని ఆ దారిలో కూడా ఒక పక్క ఇల్లు తెచ్చుకొని దాన్ని ఇల్లు కట్టించుకొని తర్వాత వైసీపీ కార్యాలయం పెట్టుకున్నాడు. దాని తర్వాత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత కూడా దాన్ని చర్చిగా మార్చేశాడు. ఇప్పుడు ఏంటంటే చర్చిగా మార్చుకొని జరుగుతూ ఉంది. దాన్ని అధికారులు దాని మీద నేను జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడి నుంచి మండల ఆఫీస్ కాడ కూడా ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కూడా వచ్చి మా మల్లికార్జునపురంలో సర్వే చేసి నిర్ధారణ చేసుకున్నారు. దీన్ని తీసేయాలని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ధారణ చేసుకున్నారు. దీని మీద ఇంతవరకు నేను కలెక్టర్ కాడికి పోయి కూడా 3 నెలలు జరుగుతుంది. దీన్ని ఇంతవరకు కూడా దీని మీద చర్య తీసుకోలేదు. ఈ అధికారులు స్పందించి దీన్ని వెంటనే ఆ చర్చిని తొలగించి ఆ పోయేటువంటి పేద రైతులు కానీ అందరికీ కూడా చాలా దానివల్ల చాలా ఇబ్బంది, దారికి అడ్డంగా కట్టేస్తున్నారు, దానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని తొలగించాలని చెప్పి కూడా నేను సిపిఎం పార్టీ తరఫున అదేవిధంగా జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కూడా డిమాండ్ చేస్తాను. దీన్ని తీసేంత వరకు కూడా నేను మల్లికార్జునపురం ద్వారా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.